ఒక్క మాటనైతే ఎంఐఎం ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నా. కొన్ని ఏండ్ల నుంచి వెళ్ళి, కొన్ని దశాబ్ద ఏండ్ల నుంచి వెళ్ళి అక్కడ మీకు ఓటమి లేకుండా అయిపోయింది. మిమ్మల్ని గెలిపిస్తూ ఉన్నారు ప్రజలు. Whatever behind the reason ఏదైనా పక్కన పెడదాం, ఎందుకంటే అది ఇక శాటభారతం మనం చర్చిస్తే ఇక మతమా, కులమా, లేకపోతే పేరా, ఊరా, ప్రాంతమా, భాషనా ఏదన్నా పక్కన పెట్టుండ్రి. వాళ్ళు మీకే ఎందుకు ఓట్లు వేస్తున్నారు అనే రీజన్ పక్కన పెడితే ఒకటి మాత్రం చూడండి, వాళ్ళు మీకే ఓట్లు వేస్తున్నారు, వాళ్ళు మీకే ఓట్లు వేస్తున్నారు. అప్పుడు ఆ ప్రాంతానికి మీరు ఒక ఎమ్మెల్సీ అవ్వడమా, లేకపోతే ఒక ఎమ్మెల్యే అవ్వడమా, లేకపోతే ఆ ప్రాంతం నుంచి వెళ్ళి ఒక ఎంపీ అవ్వడమా జరుగుతూ ఉన్నది ఆ ఓల్డ్ సిటీ ఆ ప్రాంతాన. దయచేసి వాళ్ళని డెవలప్ చేయండి, వాళ్ళని డెవలప్ చేయండి. వాళ్ళ చిన్న దుకాణాలు తీసేయమనో లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి రెంట్లు కట్టలేని పరిస్థితి అని కాదు. నీళ్ళ కాడ, వాటి కాడ, ఇంకో డెవలప్మెంట్ కాడ, ఇండ్ల కాడ వాళ్ళకు ఒక సరైన అభివృద్ధి పదంలో వాళ్ళని నడిపించుండ్రు. నిజంగా చెప్తా ఉన్నా, ఎంతమంది ఇంకా కటిక పేదరికంలో బతుకుతా ఉన్నారు హైదరాబాద్లో అంటే ఒక్కసారి ఓల్డ్ సిటీకి పోతే సరిపోతుంది. ఆడ చూస్తే వందల ఒక్క బిల్డింగ్ ఉంటుంది పెద్దగా, వందల వందల ఒక్క బిల్డింగ్ పెద్దగా ఉంటుంది. అది బిజినెస్ మ్యాన్దో లేకపోతే పొలిటీషియన్దో ఎవరిదో అయి ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా చిన్న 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 ఇరుకిరుకు ఇండ్లల్లా ఇమిడిపోయి ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఆ ఇరుకు ఇండ్లల్లా మరి 5 మంది 10 మంది ఎట్లా పడుకుంటారో ఎట్లా తింటారో కూడా అర్థం కాదు. దయచేసి మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన వాళ్ళ జీవితాలు మార్చుండ్రు. ఓల్డ్ సిటీని ఓల్డ్గానే ఉంచితే అది గొప్ప కాదు. ఓల్డ్ కాస్త న్యూ కావాలి, ఓల్డ్ కాస్త డెవలప్ కావాలి. గుర్తుపెట్టుకోండి. పేరులో పిలుచుకుందాం, ప్రొనౌన్సియేషన్ బాగుంది, మనకు అలవాటు పడ్డాం, ఓల్డ్ సిటీ మాసుగా ఉంది. బట్ దయచేసి ఆ ఓల్డ్ సిటీని కాస్త న్యూ సిటీ చేయండ్రి. అక్కడ వాళ్ళు కూడా ప్రజలు కూడా అడగడం మానేసిండ్రు. ఓట్లు వేయడము మనోడు ఒకడు వస్తే సరే ఉంటే సరిపోతుంది అనుకునే దానికి అలవాటు పడిపోయిండ్రు. మరి ఓట్లు వేస్తున్నామయ్యా సార్, మరి డెవలప్మెంట్ ఏదైనా అడిగే ఆ దమ్ము ధైర్యం మరి ఎందుకు చచ్చిపడిపోయేదో తెలుస్తలేదు. మీరే అడగకపోతే, మీ ప్రాంతానికి సంబంధించి మీరే కొట్లాడకపోతే, మీ గల్లీలో ప్రాబ్లం ఉంది, ఓ సమస్య ఉందని మీరే చెప్పుకోకపోతే బయటోడు ఇంకెవడొస్తాడు మీ దగ్గరికి? మీ తరపున నిలబడి ఇంకెవడు కొట్లాడతాడు? ఇంకా ఓల్డ్ సిటీ ఓల్డ్గానే ఉందంటే కారణం దానికి ఈ మైండ్ సెట్టే, వీళ్ళు మారక వీళ్ళు అడగక. రైట్. హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్, ప్రభుత్వానికి తీన్మార్ మల్లన్నకు నోటీసులు జారీ చేశారట. మొత్తానికి ఇక కేటీఆర్ ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తున్నానో, లేకపోతే ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోస్తున్నానని, లేకపోతే ఇక ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నానని చెప్పేసి ఇక తీన్మార్ మల్లన్న ఓ కేసు అయితే కేటీఆర్ గారి మీద పెట్టిండ్రు. ఇక దానికి క్వాష్ పిటిషన్గా అంటే ఇది కొట్టేయాలి, ఇదంతా తప్పుడు, నేను ఎక్కడా కూడా చేయట్లేదు, సోషల్ మీడియాలో జనరల్గా జరుగుతున్నదే, ఇంకొన్ని అవాస్తవాలను ఏమైనా ఉంటే అవి ఎవరో ఆకతాయిలే చేస్తున్నారు తప్ప వాస్తవాలను మాత్రమే నేను చెప్తా ఉన్నా, ప్రభుత్వం యొక్క వైఫల్యాలను మాత్రమే నేను పోస్ట్ చేస్తా ఉన్నా, ప్రభుత్వం ఇచ్చి తప్పిన హామీలను మాత్రమే నేను బహిరంగంగా బయటికి చెప్తున్నా అని చెప్పేసి ఆయన యొక్క పిటిషన్ను లేకపోతే ఆయన దాఖలు చేసిన కంప్లైంట్ను కొట్టివేయాలని చెప్పేసి కేటీఆర్ గారు క్వాష్ పిటిషన్ అయితే వేసిండ్రు. మరి ఒక మాట మనం మాట్లాడుకుందాం.
ఈ కేటీఆర్ గారి ముచ్చట పక్కన పెడదాం.